తన తండ్రి ఆశయ సాధన కోసం పనిచేస్తానని, గతంలో 10 సంవత్సరాలు తన తండ్రి సర్పంచ్గా ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగిందని కొరివిపల్లి సర్పంచ్ అభ్యర్థి మైనంపల్లి రాధాకిషన్ రావు అన్నారు. చిన్నశంకరంపేట మండలం కొరివిపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ప్రచారాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మైనంపల్లి రాధాకిషన్ రావు మాట్లాడుతూ తన తండ్రి 10 సంవత్సరాలు సర్పంచ్గా కొనసాగాడని, గ్రామాన్ని అభివృద్ధి పరచడం జరిగిందని, ఆయన ఆశయ సాధన కోసం తాను రాజకీయాల్లోకి రావడం జరిగిందని, కొరివిపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని తెలిపారు.
నిస్వార్థంగా నా ఊరు ఊరుకు, పుట్టిన గడ్డకు సేవ చేయాలని ఊరికి రావడం జరుగుతుంది. ప్రతి ఏ కార్యక్రమంలో కూడా అన్నింటిలో పాల్గొని సేవ చేస్తున్నాను. ఈసారి నిస్వార్థంగా ఊరి సర్పంచ్గా నిలబడి గ్రామానికి సేవ చేయాలని పట్టుదలతో ఊరికి రావడం జరిగింది. నాకు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వదించి నన్ను ఆహ్వానిస్తున్నారు. వారి తోడ్పాటుతో నేను తప్పకుండా విజయం సాధిస్తానని అందరికీ మనవి చేస్తున్నాను. గతంలో మా తండ్రి గారు ఆశయాలు సర్పంచ్గా పనిచేశారు. వారి ఆశయాలు కూడా నేను నెరవేరుస్తానని ప్రతిజ్ఞ.